నమస్కారం, Jai Shri Ram. ఒక్కసారి మీరు కూడా గట్టిగా Jai Shri Ram అని అయితే చెప్పండి. నిన్న Jai Shri Ram అనే ఈ యొక్క నినాదంతో అయోధ్య మొత్తం మారుమ్రోగిపోయింది. మనం ఇప్పటికే అయోధ్యలో రామ మందిరాన్ని కట్టి ఆ మందిరంలో మన ప్రభు శ్రీరామచంద్రుని ప్రతిష్ఠించుకుని దగ్గర దగ్గర 2 సంవత్సరాలు అయితే కావస్తుంది. అయినా సరే ప్రతి ఒక్క హిందువు కూడా ఆ ఆలయ శిఖరాన్ని అయితే చూస్తూ ఉన్నారు. ఎప్పుడెప్పుడు ఆలయం మొత్తం పూర్తవుతుంది, ఎప్పుడెప్పుడు కలశ స్థాపన జరుగుతుంది, ఎప్పుడెప్పుడు మన ధర్మధ్వజాన్ని ఈ ఆలయం మీద సగౌరవంగా ఎగరేస్తామనే ప్రతి హిందువు కూడా ఇప్పటి వరకు చూస్తూనే ఉన్నారు. ఎట్టకేలకి నిన్న అనగా 25 నవంబర్ 2025న మనకి ఈ యొక్క శుభతరుణం అయితే వచ్చింది. అది కూడా కళ్యాణ పంచమి రోజున, అనగా మన ప్రభు శ్రీరామచంద్రుడు సీతామాత యొక్క వివాహం అనేది ఈ యొక్క ముహూర్తంలో జరిగిందని అయితే పెద్దలు చెప్తున్నారు. అది కూడా నిన్న అభిజిత్ లగ్నంలోనే మన గౌరవ ప్రధానమంత్రి మోదీ గారు, అలాగే యోగి ఆదిత్యనాథ్ గారు, ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ గారు, ఇంకా ఎంతోమంది ప్రముఖులు, లక్షల మంది రామభక్తుల మధ్యలో ఈ యొక్క కార్యక్రమం అనేది జరిగింది. లక్షల మంది రామభక్తులు ఈ కార్యక్రమాన్ని లైవ్లో అయితే వీక్షించారు. మనలో చాలామంది అక్కడికైతే వెళ్ళలేకపోయాం. అలా వెళ్ళలేని కోట్ల మంది రామభక్తులు ఈ యొక్క కార్యక్రమాన్ని ఆన్లైన్లో అయితే వీక్షించడం జరిగింది. అక్కడికి వెళ్ళిన ఆన్లైన్లో చూసిన ఆ యొక్క భావన అనేది సేమ్. అక్కడ వెళ్ళిన వాళ్ళు ఎంత ఆనందపడ్డారో మనం లైవ్లో చూస్తున్న వాళ్ళు కూడా అంతే అయితే ఆనందపడ్డాం. కళ్ళల్లో ఆనంద బాష్పాలు అయితే వచ్చినాయి. నిన్న నరేంద్ర మోదీ గారు ధ్వజారోహణ చేసిన తర్వాత ఆయన ధ్వజానికి నమస్కరిస్తున్నప్పుడు ఆయన చేతులు అనేవి వణికినాయి. మీలో ఎంతమంది గమనించారు ఏంటనేది కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. ఆ వీడియో అనేది మొత్తం మనకి అంతర్జాలం అయితే చక్కర్లు కొడుతూ ఉంది. మనం ఎప్పుడైతే భక్తి భావంలో పీక్ స్టేజ్కి అనేది వెళ్ళిపోతామో ఆ మూమెంట్లో మనకి తెలియకుండానే మన బాడీ అయితే ఆ విధంగా అయితే షేక్ అవుతుంది, ఊగుతుంది అనమాట. పూనకం వచ్చినట్లు బాడీ అనేది ఊగుతుంది. నిన్న నరేంద్ర మోదీ గారు కూడా అటువంటి ఒక స్థితికి అయితే వెళ్ళారు. మీలో ఎంతమంది దీన్ని అయితే ఎక్స్పీరియన్స్ చేశారు? నేనైతే దీన్ని ఎక్స్పీరియన్స్ చేశాను. మనం భవానీ మాల వేసుకుంటాం, అయ్యప్ప స్వామి మాల అనేది వేసుకుంటాం. అప్పుడు చేసే పడి పూజలు, భజనలు, ఆ యొక్క కీర్తనలో మనకి తెలియకుండానే మన బాడీ ఆ విధంగా ఊగుతుంది. మనకు తెలియకుండా ఒక రకమైన షివరింగ్ అనేది మనకి వస్తుంది. నిన్న మోదీ గారు కూడా అటువంటి స్థితికి అయితే వెళ్ళారు. వీడియో చూస్తున్నా మనం కూడా చాలామంది వెళ్ళాం. లైవ్లో ఉన్న ఎంతోమంది కళ్ళల్లో ఆనంద బాష్పాలు అయితే వచ్చినాయి. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమం మనకి ఇంతకుముందు ఎప్పుడు కూడా జరగలేదు. ఇప్పుడైతే తొలిసారిగా ఇటువంటి మహోత్తమైన కార్యక్రమం జరిగింది. కాబట్టి దాన్ని చూస్తున్న మనందరం కూడా తన్మయత్వానికి అయితే లోన్ అయ్యాం. ఇప్పుడు మనం ధర్మధ్వజంలో కొన్ని హైలైట్స్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ధర్మధ్వజం అంటేనే ఒక హైలైట్, చూడడానికి కూడా చాలా అద్భుతంగా అయితే ఉంది. భూమి నుంచి 191 అడుగుల ఎత్తులో మనకి ఈ ధర్మధ్వజం అనేది రెపరెపలాడుతూ అయితే ఉంది. కొన్ని దుక్కుల 161 అడుగులు అంటున్నారు, ఇంకొన్ని దుక్కుల 191 అడుగులు అయితే అంటున్నారు. సో ఏది కన్ఫర్మ్ అనేది అయితే క్లారిటీ లేదు. కానీ ఎంతో ఎత్తులో మన యొక్క ధర్మధ్వజం అనేది ఎగురుతూ ఉంది, అదైతే క్లారిటీ ఉంది. అలాగే మనకి ఈ యొక్క ధర్మధ్వజం అనేది కంప్లీట్గా కాషాయ రంగులో అయితే మనకి కనిపిస్తుంది.
సనాతన ధర్మాన్ని కాషాయ రంగుతో అయితే రిప్రజెంట్ చేస్తారు. అలాగే కాషాయ రంగు అనేది త్యాగానికి, శౌర్యానికి కూడా ప్రతీకగా అయితే నిలుస్తుంది. దాంతోపాటు మనకి ఈ యొక్క ధర్మధ్వజంలో మూడు సింబల్స్ అనేవి కనిపిస్తూ ఉన్నాయి. మొట్టమొదటిది సూర్యుడు అయితే మనకి ఈ యొక్క ధర్మధ్వజంలో కనిపిస్తున్నాడు. ఎందుకంటే మన ప్రభువు శ్రీరామచంద్రుడు సూర్యవంశానికి చెందిన రారాజు కాబట్టి ఆయన యొక్క వంశానికి ప్రతిష్టగా దాన్ని అయితే అక్కడ ఉంచడం జరిగింది. సూర్యవంశం కాబట్టి సూర్యుని అయితే ఆ యొక్క జెండాను అయితే ఉంచడం జరిగింది. అలాగే మనకి ఈ యొక్క సూర్యబింబంలో ఓంకారం కూడా మనకి కనిపిస్తుంది. ఓం అనేది ఈ సృష్టిలోనే తొలి శబ్దంగా అయితే పెద్దలు చెప్తుంటారు. సృష్టి ప్రారంభమైనప్పుడు మొట్టమొదటిగా వినిపించింది ఓంకారం అనేసి అయితే చెప్తూ ఉంటారు. కాబట్టి ఓంకారాన్ని కూడా మనకి సనాతన ధర్మంలో దానికి చాలా వాల్యూ అనేది ఓంకారానికి ఉంది. ఆ ఒక్క ఓంకారాన్ని కూడా మనకి ఈ యొక్క ధర్మధ్వజంలో ఉంచారు. దాంతోపాటు మనకి కోవిదార వృక్షం కూడా అయితే కనిపిస్తూ ఉంటుంది. ఈ కోవిదార వృక్షాన్ని మహర్షి కశ్యపుడు అయితే కనుగొన్నారనమాట. అంటే రెండు మొక్కలకి అంటు కట్టడం వల్ల ఈ యొక్క వృక్షం అనేది తయారైంది. ఒకటి పారిజాతం, రెండు మందారం. ఈ యొక్క రెండు మొక్కలకి అంటు కట్టడం వల్ల, అంటే హైబ్రిడ్ చేయడం వల్ల ఈ యొక్క వృక్షం అనేది తయారైంది. ఇదైతే ఇప్పుడు కాదు, కశ్యప మహర్షి అయితే దీన్ని తయారు చేశారు. అంటే మన పూర్వీకులకు ఉన్న జ్ఞానానికి ప్రతీకగా, అంటే ఏన్షియంట్ నాలెడ్జ్కి ప్రతీకగా ఈ యొక్క కోవిదడ వృక్షాన్ని కూడా అక్కడ ఆ జెండా మీద అయితే ఉంచడం జరిగింది. అలాగే ఈ యొక్క ధర్మధ్వజాన్ని మనకి గుజరాత్లో ఒక పారాచూట్ కంపెనీ అయితే దీన్ని తయారు చేసిందంట. అలాగే ఇది ఎండకి ఎండినా వానకి నానినా కూడా మనకి దీన్ని చాలా లాంగ్ లైఫ్ వస్తుంది అనేసి ఆ యొక్క కంపెనీ అయితే చెప్పింది. ఎందుకంటే దీన్ని చాలా హై క్వాలిటీ మెటీరియల్ అయితే తయారు చేశారు. అలాగే ఈ యొక్క ధర్మధ్వజ ఆరోహణ అనంతరం మోదీ గారు స్పీచ్ ఇస్తూ దాంట్లో చాలా ముఖ్యమైన విషయాలు అయితే మాట్లాడారు. ఒకటి, మన ప్రభు శ్రీరామచంద్రుడి యొక్క గొప్పతనాన్ని అయితే చెప్పారనమాట. ఆయన మాటల్లో వింటే చాలా అద్భుతంగా అయితే ఉంటుంది ఆ యొక్క ప్రసంగాన్ని. కుదిరితే ఒకసారి అయితే వినండి. దాంతోపాటు ఇంకొన్ని ముఖ్యమైన విషయాలు కూడా అయితే ఆయన చెప్పారు. ఒకటి, మెకాలే విధానాన్ని పూర్తిగా తొలగించాలని అయితే మోదీ గారు సంకల్పించారు. సో దాన్ని కూడా డెఫినెట్గా అయితే ఆయన చేస్తారు. దాని గురించి కూడా నిన్న మోదీ గారు ప్రసంగంలో మాట్లాడారు. ఇంకొకటి, నవీన భారత్, వికసిత్ భారత్ గురించి కూడా మోదీ గారు అయితే ఈ యొక్క ప్రసంగంలో ప్రసంగించడం జరిగింది. 2047 కల్లా వికసిత్ భారత్ అనేది తయారవుతుందన్నట్టు మోదీ గారు అయితే ఈ కార్యక్రమంలో చెప్పారు. దానికి పనులు ఇంకా ఏ విధంగా మనం ఇంకా వేగంగా చేయాలనేది కూడా మోదీ గారు ఈ యొక్క ప్రసంగంలో అయితే ప్రసంగించారు. మనకి దేశంలో చాలా రామాలయాలు అనేవి ఉన్నాయి, కానీ అయోధ్యలో ఉన్న ఈ రామ మందిరం అనేది కంప్లీట్గా వేరు. ఇక్కడ ఉన్నది కేవలం రామ మందిరం మాత్రమే కాదు, ఎన్నో కోట్ల హిందువుల విశ్వాసం అయితే ఇక్కడ మందిర రూపంలో అయితే ఉంది. అలాగే ఆ యొక్క పైన శిఖరం మీద ఎగురుతున్న ధర్మధ్వజం కేవలం ఒక జెండా కాదు, కొన్ని లక్షల ప్రాణత్యాగాల ఫలితం ఆ యొక్క ధర్మధ్వజం. అలాగే మనం ఈ యొక్క శుభ సందర్భంలో ఈ యొక్క అయోధ్య రామ మందిరం కోసం 1528 నుంచి రామ మందిరం పూర్తయ్యే దాంట్లో శ్రీరాముడి యొక్క ప్రతిష్ఠ చేసుకున్నంత వరకు ఎవరైతే ప్రాణత్యాగాలు చేశారో, ఎవరైతే బలిదానాలు చేశారో వాళ్ళందరి ఆత్మకి కూడా శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా ప్రభు శ్రీరామచంద్రుని అయితే కోరుకుందాం. అలాగే ప్రభు శ్రీరామచంద్రుడు వారి కుటుంబాలకి సర్వదా తోడుగా ఉండాలనేసి మనం మనస్ఫూర్తిగా అయితే కోరుకుందాం.
ఇది ఈ యొక్క వీడియో. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో కాదు కానీ నిన్న జరిగిన కార్యక్రమం మీకు ఏ విధంగా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్ అయితే డెఫినెట్గా కామెంట్ చేయండి. ఒక్కసారి మనస్ఫూర్తిగా అందరూ కూడా గట్టిగా నాతో కలిసి అయితే చెప్పండి, జై బోలో సియాపతి రామచంద్రకి జై.
పర్జన్యో వర్షతు ఫలవత్యో న ఓషధయः పశ్యంతాం యోగక్షేమో నః కల్పతాం.